హై వ్యూస్. జస్ట్ కొద్దిసేపు క్రితం మాల్వీ మల్హోత్రా తిరగబడరా స్వామి అని చెప్పేసి కొత్త సినిమా రాబోతుంది. ఎవరిది? రాజ్ తరుణ్ది, ఈమెది, అండ్ మున్నార్ చోప్రా కూడా ఉన్నట్టున్నారు. ఇద్దరు హీరోయిన్లు మనోడు. పాపం ఈ రాజ్ తరుణ్కి హిట్టుబడి నాకు తెలిసి ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ స్టార్టింగ్లో వచ్చిన ఉయ్యాల జంపాలు కానీ, ఆ తర్వాత twenty Kumari twenty one F కానీ, ఆ తర్వాత ఇంకో రెండు మూడు సినిమాలు పడ్డ హిట్లు అంతే. బట్ సరైన హిట్లో ఇప్పుడు అలలాడిపోతా ఉన్నాడు నా సామిరంగా అనుకుంటా. అందులో కూడా పాపం ఇతను క్యారెక్టర్ ఆర్టిస్ట్ నటించాడు, అంత ప్రాధాన్యత కూడా ఏం లేదు. సో హీరోగా ఒక మంచి హిట్ పెడితే మళ్ళీ నిలదొక్కుంటాడు. ఇలా కెరీర్లో అప్ అండ్ డౌన్స్ మధ్య ఎలాగైనా నిలదొక్కుని ఇండస్ట్రీ అని చెప్పేసి పోరాటం చేస్తా పోతా ఉంటే లావణ్య అనే అమ్మాయి వచ్చి కేసు పెట్టింది. ఎవరి లావణ్య అంటే గత కొద్ది నెలల క్రితం హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏరియాలో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ అనే వాళ్ళు పేరుకి టిఫిన్ నడుపుతున్నారు, బట్ దాని వెనక వచ్చేసి డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నారు. దీనికి కనెక్టివిటీ ఎవరెవరికి ఉంది ఏంటన్నప్పుడు ఈ లావణ్య అనే పేరు వినపడింది. బట్ అప్పుడు దొరకల. ఆ తర్వాత ఆర్టీసీ బస్సు ఎక్కుతున్న మూమెంట్లో ఎట్టనో మొత్తానికి పట్టుకున్నారు. పట్టుకొని చెక్ చేస్తే ఆమె దగ్గర డ్రగ్స్ దొరికాయి. ఆమె ఉన్నీత్ రెడ్డి, తర్వాత వసుంధర, మధుర, ఇందిర, సమ్ లైక్ ఇటువంటి పేర్లు ఇంకొకళ్ళు గట్టిగానే జైల్లో ఉన్నారు. నాకు తెలిసి నలభై రోజులు ఆమె జైల్లో ఉన్న తర్వాత బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆమె సంబంధించిన న్యూస్ ఏమి రాలే. అకస్మాత్ ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏమని, అప్పుడు న్యూస్ ఏమని వచ్చింది తెలుసా? నేను కూడా ఇచ్చిన, లావణ్య ప్రముఖ హీరో యొక్క గర్ల్ ఫ్రెండ్ అట. ఇప్పుడు ఆ హీరో ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందా, అతను తెలిసి ఇదంతా జరుగుతుందా, లేదంటే తెలియకుండా ఇదంతా జరుగుతుందా అనుకున్నప్పుడు ఆమెకి ఈ అలవాట్లోనే అతను దూరం జరిగాడని, అతను ఇప్పుడు కలిసి లేరని, లైక్ ఆమెలు కూడా వార్తలు వచ్చాయి. అతను ఎవరు అంటే ఇప్పుడు తెలిసింది raj tarun. ఎందుకంటే ఈ raj tarun వచ్చి ఇప్పుడు ఓపెన్గా ఒప్పుకున్నాడు, అయ్యా ఇంత దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను ఒప్పుకుంటున్నా, ఆ లవర్ని నేనే, ఆ లివింగ్ రిలేషన్ ఉన్నోడు నేనే. కానీ ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేడు ముందు వరకు, ముందు అసలు కాదు కూడదని, బట్ అతను ఓపెన్ అయ్యాడు. రెండు వేల పదకొండులో నేను వైజాగ్లో ఉండగా హైదరాబాద్ యూనివర్సిటీ ఈమెతో నాకు పరిచయం ఫేస్బుక్లో. దాన్ని ఇంకా హైదరాబాద్ రమ్మనటం, హైదరాబాద్ నేను రావటం, షార్ట్ ఫిల్మ్స్ అని అవన్నీ ఇవన్నీ నాకు హెల్ప్ చేసింది, ఉండడానికి షెల్టర్ అది హెల్ప్ చేసింది. రెండు వేల పదమూడు ఉయ్యాల జంపాల సినిమాతో నేను ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇక ఆమెతో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ అంటే మూడు సంవత్సరాలు లివిన్లో ఉన్నా ఉన్నా లివిన్లోనే ఉన్నా. కానీ ఆ తర్వాత ఆమె సర్కిల్, ఆమె ఫ్రెండ్స్ ఎవరెవరు రావటం పోవటం, ఆమె ఇష్ ఆచార వ్యవహారాలు కావచ్చు, లేదంటే ఇష్టాలు కావచ్చు, లైక్ ఇవన్నీ గమనించే మనకు సెట్ అవ్వదు, అసలు కరెక్ట్ కాదు అని దూరం దూరం జరిగాయి. అయినా కానీ నాకు స్టార్టింగ్లో హెల్ప్ చేసింది కదని మధ్య మధ్యలో ఆమె అడిగిన డబ్బులు ఇస్తూనే ఉండేవాడిని. అప్పటికి చెప్తూ ఉండేవాడిని, నా ఫ్లాట్లో ఉంటూ ఉన్నా కానీ తను నేను ఏమనేవాడిని కాదు, బట్ ఫ్లాట్లో తాగొద్దని చెప్తున్నాను, బట్ ఫ్లాట్లోనే డ్రగ్స్ అవన్నీ ఇవన్నీ మళ్ళీ బయట నుంచి తెచ్చి పెడ్లర్గా ఉండటాలు, మన కేసు పడి దొరకలు, ఇవన్నీ జరుగున్నాయి. పోలీసులు చెప్తే ఎక్కడ నా పరువు పోతే నేను సైలెంట్ అయ్యాను. ఇప్పుడు ఆమె వచ్చి నేను ఆమెని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నమ్మించి పదకొండు సంవత్సరాలుగా సహజీవనం చేశానా? ఇలా ఒకసారి చెప్పింది కదా, ఇంకోసారి ఏమంది, గుడిలో పెళ్లి చేసుకున్నామా మేమిద్దరం. అసలు ఏం చెప్తుంది ఆమె? ఆమె వాళ్ళ ఫ్యామిలీనే టార్చర్ పెడతా ఉండిద్ది. కావాలని మీరు ఆ ఫ్యామిలీని ఎంక్వైరీ చేయండి, ఎంత టార్చర్ పెట్టిందో మీకు తెలిసిద్ది. డబ్బు తప్ప వేరే లోకం దానికి లేదు, డబ్బే ప్రపంచం. డబ్బు కోసం ఏమైనా చేసిద్ది. ఇప్పుడు కొత్తగా మస్తాన్ సాయి అనే కుర్రాడితో ఉంటుంది. మాల్వీ మల్హోత్రాతో నేను సినిమా చేస్తున్నది నిజం, త్వరలో సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే ఆమెకి నాకు రిలేషన్ కడతాం ఏంటి అసలు? కేవలం మొన్న ఓ వ్యక్తి చేత నేను డబ్బులు అడిగిచ్చింది ఆమె కోసం, నా దగ్గర లేవు నేను ఇవ్వనన్నా. ఇక అప్పటి నుంచి నా మీద పగబట్టింది. ఛాన్స్ ఏం దొరికిందని చూసింది. హీరోయిన్ని బ్లేమ్ చేయాలి, నన్ను బ్లేమ్ చేయాలి, మూవీ టీంకి చెడ్డ పేరు తీసుకురావాలి, అండ్ మోరల్ అన్నింటికి మించి తన అవసరానికి తనుగుణంగా ఏదో ఒక విధంగా బతకాలనేసి ఇదిగో ఈ రకం చేసింది తప్ప వేరేది కాదు. తను ఏవైతే రేస్ చేసిందో వాటికి సంబంధించి తన దగ్గర ఆధారాలు ఉన్నాయేమో అడగండి. నేను ఏవైతే చెప్పిన నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను రెండు వేల పదిహేడు ముందు వరకు ఆమెతో ఉన్నమాట నిజం, ఆ తర్వాత నేను లేను. అండ్ ఆమెను పెళ్లి చేసుకుంటే చెప్పేసి నేను ఏ రోజు చెప్పలే. మీరు వాళ్ళ పేరెంట్స్ కూడా అడగండి, వాళ్ళ పేరెంట్స్ చాలా మంచి వాళ్ళు, వాళ్ళ వల్ల నాకు ఏ చిన్న ఇబ్బంది రాలేదు. బట్ వాళ్ళని ఇంకెన్నో రకాల ఇబ్బందులు పెడుతూ ఉండిద్ది, అది కూడా వాళ్ళు నాకు తెలుసు అని చెప్పాడు. జస్ట్ ఇందాక మాల్వీ మల్హోత్రా ప్రెస్ మీట్ పెట్టింది. ఆమె ఏం చెప్పింది, అసలు ఈ లావణ్య ఎవరో నాకు తెలియదు, raj tarun నేను ఈ మూవీ సెట్లో కలిసాం అంతే, ఇంకా అంతకుమించి ఏముండిద్ది, మా తమ్ముడేంటి, ఆమె ఫోన్ చేయటం ఏంటి, అసలు నాకేం తెలియదు, నా పేరు ఎందుకు తీసుకొచ్చింది ఆమె అని చెప్పేసి ఓ రకంగా పరువు నష్టం దావా వేస్తున్నట్టుగా ఆమె మాట్లాడాడు. కమింగ్ టు raj tarun, ఇతను చేయమన్నాడు, నేను దేనికైనా రెడీ, ఇంకెక్కడ దాకా వచ్చాక వెనక దగ్గర అతను అన్నాడు. Then ఇంకా పోలీసులు రిలీజ్ అయ్యారు. నిన్న కదా లావణ్య కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళు మొత్తం చెక్ చేసుకున్న తర్వాత లావణ్య బ్యాక్గ్రౌండ్ ఏంటి వెరిఫై చేస్తే వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి lower middle class, middle class కూడా కాదు, లోయర్ మిడిల్ క్లాస్. పటాన్చెరు దగ్గర ఇస్నాపూర్ ఉంది కదా, అక్కడ ఒక చిన్న బడ్డీ కొట్టు. వాళ్ళకి ఒకతే అమ్మాయి, ఈ అమ్మాయి. ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా కాస్ట్ లైఫ్ లీడ్ చేయటం, ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్, ఆ వస్తువులు ఈ వస్తువులు, గ్యాడ్జెట్స్ అవని ఇవని, కొంచెం పాష్గా ఉండాలని, రిచ్గా బతకాలని, ఓ రకంగా పెడదోవ పెట్టినట్టే అన్నట్టు కొంతమంది అంటున్నారు తెలిసిన వాళ్ళు. సరే, అమ్మాయి లైఫ్ నేను ఇన్డెప్త్లో నేను మాట్లాడను. బట్ ఇప్పుడు raj tarun చెప్తున్నా కూడా ఆల్మోస్ట్ అదే చెప్తున్నాడు. ఎప్పుడు చూడు డబ్బు పిచ్చి, డ్రగ్స్ పిచ్చి, ఇవి తప్ప వేరేది ఉండదు. అసలు ఎవరెవరో వస్తారు, ఎవరెవరో వెళ్తారు, అసలు వాళ్ళు ఎవరు అసలు అర్థం కాకుండా ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అని చెప్తున్నాడు. Then ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా ఆమె వదిలేసి నేను సినిమాలోకి వెళ్తున్నానని చెప్పేసి సినిమాల్లో సీరియల్స్ చిన్న క్యారెక్టర్లు చేస్తూ అండ్ మ్యూజిక్ టీచర్గా ఉంటూ మణికొండలో ఉంటూ ఇక ఆ తర్వాత ఇక వాళ్ళతో పరిచయం వీళ్ళతో పరిచయం ఉంటే లైక్ అలా లీడ్ చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇస్నాపూర్లోనే ఉంటారట. ఆమెకి వాళ్ళ పేరెంట్స్ అసలు సంబంధం లేదని అంటూ ఉన్నారు కొంతమంది. మరి సంబంధం ఉందో లేదో పోలీసులు విచారించాలి. ఇవన్నీ చెక్ చేసుకున్నారు పోలీసులు. దానికి తోడు ఆమె మీద గతంలో కేసు ఉంది, ఏంటంటే డ్రగ్స్ కేసు. నేను దీనికి సంబంధించి మాట్లాడుతుంటే ఆమె గురించి తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే ఇంకా వేరే కూడా ఉన్నాయని మేము విన్నామండి అన్నారు. నేను నాకు తెలియదు కదా, రాస్తారని చెప్పలేదు, మరి పోలీసులు చెప్పలేదు కాబట్టి మనం మాట్లాడలేము. ఇప్పుడు లావణ్య చెప్పాలి, ఎందుకు? ఆల్రెడీ ఆమెకి నైంటీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు. వన్స్ నేను ఏదైనా ఒక కేసు పెట్టాను, ఆ కేసు సంబంధించి నేను కొన్ని ఆధారాలు పోలీసులకు ఇవ్వాలి, లేదంటే ఒక కేసు పెడతానంటే అట్ట. ఇప్పుడు నేను వచ్చేసి సమ్ ఏ అనే అమ్మాయిని ప్రేమించా, ఏ అనే అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది, మేము పెళ్లి చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. కానీ వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయిని బెదిరించారు. ఆమె నేను కలిసి తిరిగిన ఫోటోలు వీడియోలు అవన్నీ ఉన్నాయి, మొక్కలు కూడా రాసుకున్న ప్రేమ లేఖలు ఉన్నాయి, పంపుకున్న మెసేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో మొత్తం మార్చేశారు, బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ ఇంట్లో అట్టు పెట్టారు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఆమెకి నాకు ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టం, వాళ్ళ ఇంట్లో భయం బెదిరించి ఆ రకంగా ఉంచారు అని నేను అన్నా. Then వాళ్ళు ఇమీడియట్ పోలీసులు వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆమె వదిలిపెట్టిన అనరు అనరు నీ దగ్గర ఉన్న ఆధారాన్ని చూపిరా బాబు అంటారు ఫస్ట్. అలా ఇప్పుడు ఈమెకి నోటీసులు పంపారు లావణ్యకి, బట్ ఇంతవరకు రెస్పాండ్ కాలేదట. ఈలోపు మరలు ఇంకోళ్ళు ఏమంటున్నారు, మస్తాన్ సాయి అనే వ్యక్తితో రిలేషన్లో ఉన్నాయని చెప్పేసి అన్నాడు కదా, అతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అన్ని అతను నాతో అన్నాడని, అలా కేసు పెట్టని చెప్పేసి అన్నాడు కదా raj tarun, నేను అతను కూడా మీడియా ముందు తీసుకొస్తానని చెప్పేసి ఆమె చెప్పిందని అంటున్నారు. ఇప్పుడు raj tarun చెప్పింది కానీ, పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత లావణ్య రెస్పాండ్ అవ్వకపోవటం కానీ, జస్ట్ ఇందాక మాల్వి మల్హోత్రా వచ్చి అసలు ఈ లావణ్య ఎవరో నాకు తెలియదు అనటం కానీ, అంటే లావణ్య ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేటప్పుడు వెరిఫికేషన్ చేసినప్పుడు కానీ మొత్తం చూస్తే చేజేతులారా లావణ్య అత్యాశకు పోయో లేదంటే రాజ్ తరుణ్ని బ్యాట్ చేద్దామనో తన తను ఉచ్చు బిగించుకున్నట్టుగా అయిపోయింది ఇక్కడ నాకు తెలిసి అయితే. I'm sure ఈ కేసులో raj tarun ఫుల్ సేఫ్ జోన్లో ఉంటాడు. ఎందుకంటే తను ఓపెనే చెప్తున్నాడు, అయ్యా నేను మందు తాత సిగరెట్ తాగుతా తప్పే కానీ అలవాట్లు ఉన్నాయి, కానీ డ్రగ్స్ జోలికి పోను బాబు, నాకు అది భయం అన్నాడు. టెస్ట్ కూడా చేసుకోండి అంటున్నాడు. అదే టెస్ట్ ఆమె కూడా చేయండి ఇప్పుడు బయటపెట్టింది మరలా అంటున్నాడు. సో అనవసరంగా ఆమె ఇరుక్కుందని నాకు అనిపిస్తుంది. మరి అట్లా నా జీవితం బాగుపడితే అంతకన్నా ఏం కావాలి చెప్పండి.